Chandrababu, Pawan Kalyan వీళ్ళిద్దరి పార్టీలు పొత్తు పెట్టుకున్నాయి. పొత్తు పెట్టుకొని పదే పదే వాళ్ళ శ్రేణులకు మీరిద్దరూ కలిసి వెళ్ళండి, మీరిద్దరూ కలిసి వెళ్ళండి, ఇద్దరు కనుక సమన్వయం చేసుకోండి, ఒకరి చేయ ఒకరు పట్టుకొని మీరు పని చేయాలి, రకరకాలుగా పిలిపించుకుంటూ వెళ్తూ ఉన్నారు. రకరకాలుగా పిలిపించుకుంటూ వీళ్ళిద్దరూ పైన నుంచేమో పిలిపిస్తుంటారు, కింద వీళ్ళ పార్టీ కార్యకర్తలేమో ఏమి ఒకరి చేయ ఒకరు పట్టుకునేది లేదు, ఒకరి సమావేశం ఒకరు పోయేది లేదు, అయ్యేది లేదు, పోయేది లేదు, ఇద్దరికి సరిపోతలేదు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి అంటే పై స్థాయిలో నాయకులు ఇద్దరూ సమన్వయం చేసుకొని ముందుకెళ్ళండి అని అయితే చెబుతూ ఉన్నారు, కానీ పై స్థాయిలో నాయకులు వాళ్ళిద్దరూ కూడా కలిసి లేరు. అంటే ఆ పై స్థాయి వాళ్ళు ఇప్పుడు Chandrababu ఉన్నారు, Jana Sena కార్యకర్తలు వస్తూ ఉంటే tdp సభలకు నిన్న కూడా మనం చూసాం, ఏయ్ మీరు ఇక్కడికి రావడమే తప్పు, దించు Jana Sena జెండాలు దించు అంటున్నారు. Lokesh సభలకు పోయినప్పుడైతే పడదోసి కొట్టారు కూడా, తన్నారు గొంతు మీద కాలేసి, అట్లా ఉంది. కింది స్థాయిలో మాత్రం కలవాలి అనుకుంటారు. పోనీ ఇప్పుడు జయహో బీసీ అని ఒక సభ పెట్టారు ఈరోజు, నాకు చాలా ఆశ్చర్యం వేసింది, వండర్ అనిపించింది. నాకెందుకో కొందరు ఇల్లు గుర్తొచ్చాయి. కొందరు ఇళ్లలో ఉంటారు చూశారు, తోడి కోడళ్ళు, తల్లి కొడుకో ఇటువంటిది, అది ఇంకా భలే చిత్రాలు. వాళ్ళు ఏం చేస్తారు, ఒకే ఇంట్లో ఉంటారు, రెండు వేరు వేరు పొయ్యిలు పెట్టుకొని ఉంటారు. ఒకే ఇంట్లో ఉంటారు కానీ వంట మాత్రం వేరువేరుగా చేసుకుంటూ ఉంటారు. అదే గుర్తొచ్చింది ఈరోజు. Jana Sena tdp ఏమంటారు జయహో బీసీ అనే సభ పెట్టి ఈ సైడ్ ఏమో ఒక సైడ్ ఏమో Jana Sena వాళ్ళకి సీట్లు వేశారు స్టేజ్ మీద, ఇంకోవైపు ఏమో తెలుగుదేశం వాళ్ళకి సీట్లు వేశారు. Jana Sena వాళ్ళు Jana Sena డెస్క్ దగ్గరకు వచ్చి మాట్లాడాలి, tdp వాళ్ళు tdp డెస్క్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి. అయ్యా ఇద్దరు కలిసిగానే కూర్చోలేదబ్బా, నాకు మరీ ఆశ్చర్యం అనిపించింది. జయహో బీసీ సాక్షిగా విడిపోయారు, ఒకవైపు Jana Sena వాళ్ళు, ఇంకోవైపు tdp నాయకులు. Jana Sena వాళ్ళు మాట్లాడాలి అని చెప్పి పిలిచినప్పుడు ఏం చేస్తారు, Jana Sena డెస్క్ దగ్గరకు పోతారు. tdp వాళ్ళ నాయకులు పిలిస్తే tdp డెస్క్ దగ్గరకు పోతారు. మీరే ఒకరికొకరు కలిసి కూర్చోలేకున్నారు, మరి కింద స్థాయిలో నాయకులు కార్యకర్తలు సమన్వయం ఏం చేసుకుంటారు, సమన్వయం ఏం చేసుకుంటారు ఏమో మరి. అండ్ దీనికేమో కీలకమైన జనసేనలో నాదెండ్ల మనోహర్ రాలేదు. మరి నాగబాబు గారు మన తాడేపల్లిగూడెంలో ట్రాఫిక్ దాటుకొని పోలేకపోయారన్నారు, మరి ఇప్పటికే ట్రాఫిక్లో ఇరుక్కుపోయారో ఏమో పెద్ద మనిషి, ఆయన లేరు. అండ్ మంగళగిరి కాబట్టి నారా Lokesh వచ్చారు, వచ్చారంటే వచ్చారు, కూర్చున్నారంటే కూర్చున్నారు. ఆయన మొహంలో యాక్టివ్నెస్ లేదు, ఆయన బాడీలో చలనం లేదు, అసలు చాలా చాలా దారుణంగా ఉన్నారు, అసహనంగా, నిస్తేజంగా. Chandrababu Pawan Kalyan బట్టి జెండాలు ఊపుతూ ఉన్న ఏడున్నాడో Lokesh కనిపించను కూడా కనిపించలేదు. Lokesh కి పవన్ కళ్యాణ్కి పడట్లేదు అన్నది ఫ్యాక్టు. ఒకరొకరు పక్కన కానీ కూర్చొని పక్కన కానీ నిలబడే పరిస్థితి కూడా లేదు. వీళ్ళ నాయకులే కలిసి కూర్చోవట్లేదు అంటున్నారు. ఇంకా మరి వీళ్ళేమో అందరి కింద సమన్వయం చేసుకోవాలట, tdp Jana Sena ప్రభుత్వాన్ని స్థాపించాలి. మధ్యలో పిడికిలు మాత్రం బలి పెడతారబ్బా ఇట్లా.